నా పేరు ఇందర్చంద్ జైన్. నేను భగవాన్ మహావీర్ వికలాంగ్ సహాయత సమితి హైదరాబాద్ దగ్గర నుంచి వచ్చాము. హైదరాబాద్లో మా ఒక పర్మనెంట్ సెంటర్ ఉంది, కానీ వేరే వేరే చోట్ల క్యాంప్ పెట్టాము. ఈ క్యాంప్ ఇక్కడ విజయవాడలో the change maker ఇంకా హసీ ఫౌండేషన్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఇద్దరు ఆర్గనైజేషన్ కలిసి కనీసం ఒక 200 మెంబర్స్ రిజిస్ట్రేషన్ చేశారు. ఇక్కడ ఈ 3 దినాల క్యాంప్లో 7th, 8th, 9th March 2025లో ఈ జరిగిన క్యాంప్లో కనీసం ఒక 200 మెంబర్స్కి బెనిఫిట్ అవుతుంది. దీంట్లో కాళ్ళు, చేతులు, వీల్ చైరు ఇవి అన్నీ అవకరాలు ఈ ఉచితంగా ఇక్కడ ఇస్తున్నాము. ఉచితంగా అయితే ఈ హసీ ఫౌండేషన్ ఇంకా చేంజ్ మేకర్ వాళ్ళు స్పాన్సర్ చేశారు. ఇవి అయితే ఈ చేంజ్ మేకర్ తరఫు నుంచి ఇవి సెకండ్ క్యాంప్ ఉంది. 2021లో మొదటిసారి వచ్చాను. ఈ మా కాల్ అయితే 4 ఇయర్స్, 5 ఇయర్స్ వరకు మంచిగా నడుస్తాయి. దాంట్లో ఇప్పుడు 5 ఇయర్స్ అయింది అందుబాట. ఇప్పుడు కొన్ని కొత్త పేషెంట్స్ వస్తున్నారు, కొన్ని వాళ్ళు చేంజ్ చేసాం వచ్చేస్తున్నారు, మార్చేదానికి వస్తున్నారు. మేమైతే మాకు చాలా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు చెప్తాము ఇద్దరు ఆర్గనైజేషన్లు. ఈ పిల్లలందరూ, చిన్న చిన్న పిల్లలు అందరూ వచ్చి డబ్బులు అమౌంట్ అన్ని పూర్తి కలిసి కలెక్ట్ చేసి మళ్ళీ మాకు ఇక్కడ పిలిచారు. ఇంకా ఈ క్యాంప్ చాలా సక్సెస్ఫుల్ అయింది. ఇక్కడ మా టెక్నీషియన్ మల్లేశ్వర్ నాయుడు వీళ్ళు చేతు మెజర్మెంట్ తీసుకుంటున్నారు. ఇంకా ఇక్కడ ఉదయ్ కుమార్ కాళ్ళు మెజర్మెంట్ తీసుకున్నారు. ఈ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత ఇక్కడనే ఆ మెజర్మెంట్ తోటి తయారు చేసిన తర్వాత ఫిట్మెంట్ చేసి దాని తర్వాత ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ దాని తర్వాత పంపుతారు. ఈ మేము ఇంకొకసారి ఈ ఇద్దరు సంస్థని మా ధన్యవాదాలు చెప్పి అవకాశం తీసుకుంటాం. Thank you.